ఇక బాధిత కుటుంబాలకు ఆర్థిక సహాయం ఎక్కడ ఇది చూద్దాం ఒకసారి. ఇక ముప్కాల్, మెండోరా మండలాల్లో బాధిత కుటుంబాలకు ఆరెంజ్ ట్రావెల్స్ ఓనర్ ఇక బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి శనివారం పరామర్శించారు. ఇక వేంపల్లి గ్రామానికి చెందిన రాజు ముత్యం ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారు. వారిని పరామర్శించి వైద్య ఖర్చుల కోసం రాజుకు 10,000 ఆర్థిక సహాయం అందజేశారు. అదేవిధంగా ముప్కాల్ మండల కేంద్రంలోని రవి ఇటీవల అనారోగ్యంతో మరణించగా ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించి 10,000 రూపాయలు అందజేశారు. అదేవిధంగా చూద్దాం, ఆలయ నిర్మాణానికి 1 లక్ష విరాళం, స్టూడెంట్ కరిచిన విష పురుగు. ఎక్కడ చూద్దాం ఒకసారి. స్టూడెంట్స్ కరిచిన విష పురుగట. కామారెడ్డి జిల్లా బిక్నూరు గురుకుల పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న డి అక్షిత్ అనే స్టూడెంట్ విష పురుగు కరిచింది. ఇక శుక్రవారం సాయంత్రం పాఠశాల ముగిసిన తర్వాత గ్రౌండ్స్ లోని క్రికెట్ ఆడుతుండగా బాల్ పొదలోకి వెళ్ళింది. అదే పొదలోకి వెళ్ళింది. పొదలోకి బాల్ కోసం వెళ్ళడంతో అక్కడ విషపురుగు కాటేసింది. దీంతో అక్షిత్ నోట్ల నుంచి నురుగులు వచ్చాయి. గమనించిన తోటి స్టూడెంట్స్, ఉపాధ్యాయులు వెంటనే జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం విద్యార్థి ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. అదేవిధంగా చూద్దాం, రెండు బైకులు ఢీకొని వ్యక్తి మృతి. అదేవిధంగా రన్నింగ్ ట్రైన్ నుంచి ఇద్దరు జారిపడి మృతి. ఎక్కడ చూద్దాం ఒకసారి. నడుస్తున్న ట్రైన్ నుంచి జారిపడ్డారట. ఒకసారి చూద్దాం అది ఎక్కడో. ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు.